అందరికీ నమస్తేనండి. నేనైతే ముందు రోజు నైటే ఇట్లా invisible చైన్స్కి అయితే ఇలా అంటించేసుకున్నానండి. ఇప్పుడు మనము ఇదేమో locket లాగా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవేమో చిన్న చిన్నవండి. నల్ల పూసలు ప్యాటర్న్ అయితే బాగుంటుందని చెప్పేసి నేనైతే వీటిని వచ్చేసి ఓహెచ్పి షీట్ని అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. మనము నీట్గా కట్ చేసుకోవాలి ఫినిషింగ్ అనేది. అన్ని వీడియోస్లలో మీకు అంటించుకుంటూ చూపిస్తే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందండి. కాబట్టి నేను చాలా చేశాను అనమాట. నేను invisible చైన్స్ సంబంధించిన అతుకు పెట్టే దగ్గర నుంచి కట్ చేసి వాటిని మేకింగ్ చేసే వరకు చాలా అంటే చాలా కూడా నేను వీడియోస్లలో designs అంటిస్తూ చూపించానండి. ఇప్పుడు వచ్చేసి అంటించుకున్న వాటిని ఎలా కట్ చేసుకొని invisible చైన్ అనేది మనం ఈజీగా మేక్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు ఎలా అనిపించాయి నా వీడియోస్, ఇంకా నేను ఏం చేస్తే బాగుంటుంది వీడియోలలో అని చెప్పేసి మీకు ఏదైనా వీడియో చేయాలి అంటే నేను ఏదైనా తయారు చేసి చూపిస్తానండి. మీ ఆలోచనకు తగ్గట్లు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. చూడండి, ఇలా అన్ని కూడా వేరు చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని మనం వీటినైతే ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. మనకి ఇవి బ్యాక్ సైడ్ కూడా ఇలా నీట్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి షుగర్ బీడ్స్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. నేనైతే అటు ఇటు సైడ్ బ్లాక్ బీడ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇలా చిన్నగా మనకి క్రిస్టల్స్ బ్లాక్ బీడ్స్ అయితే దొరుకుతాయి. మనకి సేమ్ ఈ షుగర్ బీడ్స్ ఎంత ఉంటాయో అంతే ఉంటాయండి. మనము ఈ ఫిష్ హుక్ అండ్ మనము ఇది వచ్చేసేమో మనకి జంప్ రింగ్ అండి. ఇవి రెండు కూడా తీసుకోవాలి. తర్వాత మనము వచ్చేసి ఈ గేర్ వైర్ అనేది తీసుకోవాలి. ఎవరి నెక్కి ఎంత సరిపోతుందో అంత తీసుకోవాలండి. నాకైతే ఇంత సరిపోతుంది. ఫస్ట్ అయితే మనము వచ్చేసి ఇదైతే ఎక్కించేసుకోవాలి. ఇలా ఎక్కించేసుకోవాలండి. సెంటర్కి ఉండేలాగా చూసుకోవాలి, ఎప్పుడైనా సెంటర్కి ఉండాలి. ఫస్ట్ వచ్చేసి మనము నల్ల పూసలు ఎక్కించుకోవాలి. అటు ఇటు ఒక అటు ఒక నల్ల పూస, ఇటు ఒక నల్ల పూస ఎక్కించుకోవాలి. చూడండి, ఇలా సెంటర్కి ఉండేలాగా చూసుకోవాలి. అటొకటి ఇటొకటి నల్ల పూస ఎక్కించుకున్న తర్వాత మనము అటు ఇటు వచ్చేసి ఈ షుగర్ బీడ్ అనేది ఎక్కించేసుకోవాలి. మనకి ఇది ప్రెస్ చేస్తే అస్సలు కూడా ఇంకా ఈ locket అనేది మనకు అస్సలు కదలకుండా ఉంటుందండి. సెంటర్ చూసుకొని దీన్ని ప్రెస్ చేసుకోవాలి. మీరు నల్ల పూసలు అనేవి కాస్త పెద్దవి తీసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. నేనైతే చిన్నవి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి locket అనేది అస్సలు కదలకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఒక షుగర్ బీడ్ ఎక్కించేసుకోవాలి. నెక్స్ట్ ఒక బ్లాక్ బీడ్ ఎక్కించుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎక్కించేసుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి.
చూడండి, ఈ పెండెంట్కి దీనికి కొంచెం డిస్టెన్స్లో దీన్ని ప్రెస్ చేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి చేసుకోవాలండి. ఒక వన్ ఇంచ్ అయితే వదిలేసాను రెండింటికి మధ్యలో. కొంచెము దానికి దీనికి గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. మరి ఈ దగ్గరికి అయితే మీకు అది కొంచెం అటు ఇటు అనేది కొంచెం మూవ్ అవ్వాలన్నమాట. అలాగే అన్నీ కూడా అటు ఇటు ఎక్కించేసుకోవాలి.